మా డైరీ నుంచి వచ్చిన ఆవు పాలే మేము ఇంట్లో కూడా వాడతాము, స్వీట్స్కైనా, నెయ్యికైనా, పనీర్ కోసమైనా. నేను ఇప్పుడైతే హాఫ్ లీటర్ పాలైతే తీసుకున్నాను. మీగడ చూసారా ఎంత బాగా వచ్చిందో. సో ఈ మీగడంతా కూడా పది రోజుల నుంచి స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ముందుగా అయితే నేను పనీర్ ఎలా తయారు చేసుకుంటామో చూపిస్తాను. సో ఆవు పాలు ఫస్ట్ మనం స్టవ్ మీద పెట్టాలి. ఒక పొంగు వచ్చేంత వరకు అలాగే ఉంచాలన్నమాట. మరీ హై ఫ్లేమ్లో పెట్టు పెట్టుకోకూడదు, స్లో నుంచి హై ఫ్లేమ్ మధ్యలో మిడిల్ ఫ్లేమ్లో పెట్టాలన్నమాట. సో మీరు దీంట్లో నిమ్మకాయ అయినా వెనిగర్ అయినా మీ చాయిస్ ప్రకారం యూస్ చేసి ఆ పనీర్ అయితే తయారు చేసుకోవచ్చు. నాకు హాఫ్ లీటర్ పాలకి రెండు పెద్ద సైజ్ నిమ్మకాయలు అయితే పట్టాయన్నమాట. సో నిమ్మకాయ పిండగానే మనకి ఇలా వాటర్ అండ్ పనీర్ రెండు సపరేట్ అయిపోతాయి. సో ఇప్పుడు మనం ఒక చిన్న గిన్నె తీసుకొని వాటిపైన స్ట్రెయినర్ పెట్టుకొని వడబోసుకోవాలన్నమాట. సో హాట్ వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది, పనీర్ అంతా మిగులుతుందన్నమాట. సో దీనిపైన మనము కొంచెం చల్ల వాటర్ పోసేసి క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గట్టిగా ఒక ప్లేట్తో ఒత్తి పైనుంచి ఒక బరువు ఏదైనా పెట్టాలన్నమాట. సో పనీర్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను పది రోజుల నుంచి స్టోర్ చేసి పెట్టుకున్న ఈ మీగడతో నేను నెయ్యి అయితే తయారు చేయబోతున్నాను అనమాట. దీనికోసం అని చెప్పేసి నేను ఒక విస్కర్ తీసుకొని ఒక పెద్ద బౌల్లో అయితే దీన్ని వేసుకున్నాను. దాదాపుగా పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా కలిపే క్రమంలో మనకి వాటర్, వెన్న రెండు సపరేట్ అయిపోతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా విస్కర్కి ఎంత మంచిగా వెన్న అంటిందో. సో ఇలా మనము కూల్ వాటర్ అయినా ఐస్ క్యూబ్స్ అయినా వేసి మనం వెన్ననైతే సపరేట్ చేసేసేయచ్చు అనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో వెన్న అయితే. సో చాలా బాగుంది కదా, చాలా ఫ్రెష్ నెయ్యి, ఎందుకంటే మన డైరీ నుంచి తీసుకున్న ఆవు పాలు కదా. సో చాలా ఫ్రెష్గా వచ్చేసింది. సో ఇది ఎన్ని గ్రామ్స్ వచ్చింది ఏంటి అని చెప్పేసి లాంగ్ లెంత్ వీడియోని అయితే నేను చేసి పోస్ట్ చేస్తాను. దాంట్లో కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను.
మనం ఇలా సపరేట్ చేసుకున్న.
వెన్ననైతే ఒక బౌల్లోకి తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే నెయ్యినైతే తయారు చేసుకోవాలి. ఇలా బురగలు వచ్చినాయంటే మనకు నెయ్యి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. సో నేను ఫాస్ట్ ఫార్వర్డ్ మోడ్లో పెట్టాను కాబట్టి ఈ విధంగా కనిపిస్తుంది. సో నెయ్యి అయితే ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయింది. ఇంకా స్ట్రెయిన్ అవుట్ చేసుకొని మనము స్టోర్ చేసేసుకోవడమే. ఈ విధంగా పనీర్ అండ్ నెయ్యి అయితే తయారు చేసుకున్నాము. ఈ విధంగా మేము మా మా డైరీ నుంచి వచ్చిన ఆవు పాలతోనే తయారు చేసుకొని ఫ్రెష్గా తింటామన్నమాట. ఈ నెయ్యి స్వీట్స్లోకి అయితే ఎంత బాగుంటుందో, పనీర్ కూడా భలే టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇది మనం ఫ్రిడ్జ్లో ఒక వన్ వీక్ పాటు కూడా స్టోర్ చేసుకొని పెట్టుకొని తినొచ్చు హాయిగా. మా ఇంట్లో మా బేబీ ఉంది కాబట్టి ఇంకా ఫ్రెష్గా చాలా బాగా తింటాం.